నాడున్నావాదేంటదినా నువ్వు అవును వంటగదిలో కూడా వస్తావా నీకు వచ్చా వచ్చు కానీ నేను చేస్తే ఎవ్వరూ తెలియరు ఇచ్చి మీ ఇద్దరు వెళ్ళండి అవును మొన్న తాంబూలాలు తీసుకున్న రోజు మీ అత్తగారు మొహం మార్చుకున్నారు ఏ నువ్వు చంద్రుని పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదా ఎందుకుంటుంది ఆవిడకు చెత్తవదోన కందిగా వాడికిచ్చి నన్ను పెళ్లి చేయాలని ఆవిడ ఆశ అంటే గౌతమ్ తోనా అవును ఆ పనికి ఆ దరిద్ర మొహమ్మడు ఎప్పుడు చూసినా నా వెనకాలే తిరుగుతూ ఉంటాడు ఒట్టి తాగుబోతూ తిరుగుబోతు ఆ పిశాచాన్ని నేను పెళ్లి చేసుకోవాలట అసలు వాడిని పెళ్లి చేసుకోవడం కన్నా నన్ను నేను కిరోసిన్ పోసుకుని తగలబెట్టుకోవడం బెటర్ ఏంటమ్మా స్టోర్ రూమ్ వెళ్ళి ఫస్ట్ తీసుకురా అలాగేనమ్మా నువ్వు వెళ్ళి బయట పంచోడు సరేనమ్మా అంటే నన్ను పెళ్లి చేసుకోవటం కంటే కెరోసిన్ రోజుని పోసుకొని తగలిపెట్టుకోవటం గట్రా చెప్తా அர்தவச அம்தான் ஹாஸ்பிட்டல் தான் பதன்டே త్వరగా రండి ఆగండి అమృత నువ్వు వంట చేస్తున్నప్పుడు ఈ కిటికీ దగ్గరికి ఎవరైనా వచ్చారా ఎవరు వచ్చారో నేను చూడలేదు ఇక్కడే ఉన్నారుగా మీరేమైనా చూసారా మేము ఇక్కడ లేం బాబు బయటికి వెళ్ళాము ఏమే బుద్ధి లేని కాదుకెళ్ళారా వంటగదిలో పనులు చూసుకోమంటే బయటకి ఎందుకు తగలడ్డారే ఇప్పటిదాకా ఇక్కడే ఉన్నామమ్మా పద్మని అమ్మగారి వంటగదిలోకి రావద్దన్నారు బయట పనులు చూసుకోమని పంపించేశారు అవునమ్మా వాళ్ళిద్దరూ తప్ప వంటగదిలో ఎవ్వరూ లేరమ్మా ఆపండి ఇక మాట్లాడకండి ఎవరికి ఏం తెలీదు అంతేగా మీ అందరికి చెప్తున్నాను ఎవరైనా సరే ఇంతటితో ఈ పనులన్నీ ఆపండి ఇది ఎవరో ఎవరో కావాలని అవును కావాలనే చేశారు ఇటు చూడండి స్టవ్ ముందుంటే వెనకున్న పైచంగా ఎలా అనుకుంటుంది వంటగదిలో స్టవ్ అంటే కాకుండా వేరే వేరేమంటే అనవసరంగా లేని పని ఊహించుకో నేనేమి ఊహించుకోవట్లేదు ఇదిగోండి కాలిన అగిపుల్లా

అలాంటి ఆలోచన ఏం లేదు ఎవరు చేశారో వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను నా మీద ఎవరికైనా పగుంటే నా మీదే తీర్చుకోండి అంతేగాని ఇంట్లో వాళ్ళని ఏమైనా చేశారో వాళ్ళని ఊరికే వదలం చంద్రు ఏమైంది ఏమైంది అరే ఎవరు మాట్లాడరు ఏమైంది ఏమి లేదు అమృత వంట చేస్తున్నప్పుడు తన పైకి కొంగుకి నిప్పంటుకుండే తనకి కారణం నీ భార్య అని నీ ఫ్రెండ్ చెప్తున్నాడు ఏంట్రా చంద్రు ఏదో పరాయి వాళ్ళగా నీ భార్యను వాడు తిడితే వాడి భార్య నీ ఇంట్లో ఉందిగా దాని తిట్టు అంతేగాని ఇలాంటి చిన్న చిన్న విషయాలు ఆ చిన్న విషయం ఇంకొంచెం ఆలస్యం ఏమిటి అమృత ప్రాణం పోయేది అందుకే కోపం వచ్చింది అడిగాను తప్ప కాదు కోపడటం తప్పు కాదు కానీ నా భార్య నిప్పటిందని ఎలా చెప్పగలడు నీ భార్య చేసిందని నేను చెప్పలేదు ఎవరో కావాలని చేశారని చెప్పాను ఆ మాట అంటే కోపం గుమ్మడికాయలు అంటే భుజాలు తనుకున్నట్టు చూడరా ఇప్పుడు కూడా పద్మినిని అనుమానిస్తున్నాడు ఆగరా నువ్వు ఒరే చంద్రు ఎలాంటి ఆడపిల్లని అలాంటి పని చేస్తుందట అందరి ఆడవాళ్ళ లాంటిది కాదు శ్రీమతి పద్మిని అమ్మగారు పెళ్లి నిశ్చయమైన తర్వాత కూడా పరాయి మగాడికి ఉంగరాలు ఇవ్వటం అర్ధరాత్రి బెడ్రూమ్ కి రమ్మంటాం ఇవన్నీ గుర్తు చేసుకుంటుంటే రే రే చంద్రు వీటన్నిటికీ కారణం స్వాతి అని తెలుసు కదా పద్మినికి ఏం తెలియదురా అది నువ్వు నమ్ము నేను నమ్మను తను నాతో చేసిన ఛాలెంజ్ నాకు ఇంకా గుర్తుంది నేను ఎంత దూరం వెళ్ళినా నా అంతు చూస్తానంది తను నాతో చెప్పిన క్షమాపణ నాటకం నీతో చేస్తున్న కాపర్ నాటి కాపర్ అంటే పిచ్చివాగుడు నువ్వు అంటే ప్రాణం అందుకే నువ్వే మాట్లాడే ఎదురు మాట్లాడు అందుచేత వాడి భార్య నోటుకు వచ్చినట్టు తెరతావా నీకేమన్నా పిచ్చి పట్టిందా పిచ్చి పట్టింది నాకు కాదు మీ ఇద్దరికి చంద్రు నేను చెప్పేది అర్థం చేసుకురా నువ్వే నీ భార్యని బాగా అర్థం చేసుకోవాలి నా మీద పక్క తీర్చుకోవడానికి మరొకరిని తన బెడ్రూమ్ కూడా రమ్మడానికి ఎనకాడు నీ భార్య మొహం చూపించు అన్నయ్య మిమ్మల్ని చూడటానికి వ్యక్తి వచ్చాడు లోపల ఏం చేస్తున్నావు త్వరగా ఏంట్రా అక్కడ నుంచును లోపలరా అన్నయ్య ఒక్క నిమిషం ఏ చంద్రు ఇంకా ఏంటి ఆలోచిస్తున్నా వచ్చి అన్నయ్య సారీ చెప్పు ఏ వాడు నాకు సారీ చెప్పడం ఏంటి నేనే వాడికి సారీ చెప్పాలి లేదర్ అరవింద్ తప్పంత నాదే ఏమైనా నేను అలా మాట్లాడి ఉండకూడదు నన్ను క్షమించు రే ఊరుకోరా నువ్వేదో ఆవేశంతో మాట్లాడేవని నీ షర్ట్ పట్టుకున్నావు దానికి ఎంతురా ఎంత గొడవ ఐఎమ్ సారీ

ఆ చంద్రుగాడిని ఇంట్లోంచి వెళ్ళగొట్టడానికి ఏం చేయాలో వచ్చాయి చాలు ఈ ఇంట్లో నుంచే కాదమ్మా ఈ లోకం నుంచే పంపిస్తా